ప్రియమైన కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ ఓటరు మహాశయులకు నమస్కారం. ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా A.MD ఇంతియాజ్ గారు పోటీ చేయుచున్న విషయం మీ అందరికీ తెలిసిందే. కర్నూలు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి A.MD ఇంతియాజ్ గారిని గెలిపించుట కొరకు మీరు మొదటగా పోలింగ్ బూతులకు వెళ్ళగానే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ లో ఈ విధంగా సీరియల్ నంబర్ రెండులో A.MD ఇంతియాజ్ రిటైర్డ్ ఐఏఎస్ మరియు ఇంతియాజ్ గారి ఫోటో పక్కనే ఉన్న ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలి. జాగ్రత్త సుమా, ఒకేలా ఉన్న గుర్తును చూసి మోసపోవద్దు. మీరు గుర్తుంచుకోవాల్సిన సీరియల్ నంబర్ రెండు, ఇంతియాజ్ గారి గుర్తు ఫ్యాన్ గుర్తు.
బ్యాలెట్ నమూనాలో మన వరుస నెంబర్ రెండు, మన గుర్తు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.